మర్యాద మర్యాద.
కొడక, నీ అమ్మ ఏమిట్రా?
మీ అమ్మగారు, మీ అమ్మగారు అని మర్యాదగా మాట్లాడాలి.
అది మీ అమ్మగారు అనాలి.
మీ అమ్మ
గారు.
చూశారండి, ఎన్ని దీపాలు ఆరితే ఈ ముండ దీపతే ఎలిగిపోతుందో, ఎన్ని కొంపలారితే ఈ ముండ కొంప ఎలాగుందో. చిత్ర, మీ అమ్మ గారి,
ఏ, అలా కాదు, మీ అమ్మగారు అని కలిపి పద్ధతిగా మాట్లాడాలి.
మీ అమ్మగారు నన్ను పట్టుకుని అరే అందా ఒట్టురా కాదు పలకలరా.
అనాల్సిందే. నేను అడుగుతాను, మీరు ఏడవకండి.
అడుగు అడుగు.
ఏమ్మా బావ కనపడింది, అరే ఒరే పలకలరా అన్నావా?
నేను అలా ఎందుకంటాని దుప్పట్లేవి రా అన్నాని.
మరి
ఎట్ట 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 ఎట్ట
బావగారు మీకు కంగారు ఎక్కువ. మా అమ్మ చాలా పద్ధతిగా మర్యాదగా దుప్పట్లేవి లోపలికి రా.
అదైతే ఆ ఊపు, ఆ బిగింపు, ఆ పట్టు నీ దగ్గర రాలేదే.
ప్రాక్టీస్ తక్కువ, నేను చిన్నపిల్లని కదా, నేర్చుకోలే.
పట్లు నేర్చుకోలేదా? నాతో గుడివాడు వచ్చాయి, 3 రోజుల్లో పట్లన్నీ నేర్పేస్తా.
నాకు అస్సలు 3 నిమిషాలు కూడా ఖాళీ లేదు. ఆ పట్టు ఇప్పుడే నేర్చుకుంటా.
ఇప్పుడేనా?
ఇప్పుడే.
ఇగో చూడు చూడు, దుప్పట్లేవి. అబ్బో, ఈ పట్లు మనకు తెలియవండు. చిత్రం, మీ అమ్మ మనల్ని సందులు పెట్టి ఇచ్చేసిందే.
అవును నాయన, ఆ సందులు ఆ గొంతులు తెలిస్తే కానీ నా కొంపకు రానే రావు.
అసలు రోజు ఇదే గొడవ చిత్రం. నేను రావడం నా మీద ఎంతో ప్రేమతో మీ ఎక్క రావడం, అంతలోకి కంత్రి ముందు ఎక్కడి నుంచి వచ్చేస్తున్నావు?
ఒరేయ్, పళ్ళు రాలిపోతే కంతిని ముండా కొడక.
ఊరుకోండి, మా అమ్మ అయితే పెద్దది. ఊరుకో ఊరుకో.
ఏమండి ఏమండి, నేను ఒక్క మాట అన్నానా? నేను ఒక్క మాట అన్నానా? అది ఎందుకంటే మగోడి మీద అట్లా మీద మీదకి వచ్చేస్తే అసలు మగోడు వాసన ఎన్ని రోజులు వస్తాం ఉండకి.
ఆ ఈడు పెద్ద మగోడు బయలుదేరాడని
నాతో పెట్టుకోబాక రేపు చేసేస్తా,
రేపు చేస్తావా?
రేపు చేసేస్తా.
ఏ ఇవాళేమీ చేయలేవా? ఈడు బతుకంతా రేపే. అమ్మా విన్నావా ఏమన్నాడు?
ఓషే
రేపు చేస్తాడంట, ఈ రోజు ఏం చేయలేవు.
ఓషే, నిన్ను ఈ జన్మలోనే కాదే వచ్చే జన్మలో కూడా ఎప్పుడు రేపు చేయలేమొండ. ఒక్క గుద్దుకుంటే కాకల పడిపోతావు.
ఒరే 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 ఒరే, దాన్ని ఎందుకురా చిన్నపిల్లని చేసి కొడతావు?
సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావు, నిన్ను కొట్టలేక.
ఒరేయ్, నన్ను కొట్టడం నీ వల్ల కాదు, నీ బాబు వల్లే అవలా.
ఏయ్, నాతో పెట్టుకోబోకు. సమర సింహారెడ్డి, ఇంద్ర సేనారెడ్డి.
నువ్వా సమరసింహారెడ్డివా?
అవును,
ఇంద్ర సేనారెడ్డివా?
అవును.
నేను కడప రెడ్డిమ్మన్రా.
కాలి గోటుతో చంపుతా ముండా కొడక.
ఏంటి అట్ట?
తగ్గేదేలే.
ఇక్కడ తగ్గేదే లేదు.
కింద కాదు, పైన. కింద బాగుండే పైన పైన గడ్డం కదా.
విషయం ఉండా, నేనేదో మగవాడిని తొడగొట్టాను అనుకో, నువ్వు కొడతావా?
నువ్వెక్కడ కొడితే అక్కడ కొడతా. ఏమ్మా దా ఇట్రా.
కొట్టవే కొట్టవే, నీకన్నా ఉండాలి నాకన్నా ఉండాలి, కొట్టు కొట్టవే. ఓసే పిచ్చముండా, తొడ కొట్టుకుంటున్నావో ఎక్కడన్నా కొట్టుకుంటున్నావో చూసుకో. ఏదో దుబ్బని మాట్లాడుతుందండి.
ఒరే నేను కాదు, నువ్వు చూసుకొని కొట్టు. ఇప్పుడు మోసుకెళ్ళాలి భీమవరం హాస్పిటల్కి.
కొట్టవే కొట్టు. ఇడిచేసిందండి ఇదే సప్పగా ఇడిచేసింది. ఈ ముండకు అసలు సిగ్గు శరం లేదు. కొట్టవే ఓసిముండు. అబ్బా
వేసి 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 ఏది ఉంటే అది వేసి పళ్ళు ఉంటే ఇచ్చేయండి, వేసేద్దాం.
కొట్టు. కళ్ళు లేదు.
ఈ ఈ ఈ ముండ దగ్గర వస్తువులు లేవు, ఆడాల వస్తువులు తీసుకోవడం. వస్తువులు ఉంటే ఈ ముండ దగ్గర వస్తువులు లేవండి. ఆంటీ ఆంటీ అమ్మాయిని పంపించవా?
ఆయన నడక చూశారండి, లుంగీలమ్మే లంగడా సాహిబులాగా ఎట్లా నడిచాడు.
అసలు నన్ను రమ్మంటారా పొమ్మంటారా? ఫోన్ చేసుకొచ్చా ఫోన్ అనేసి బ్యాక్. మీరంతా నేను ఎక్కడికి వెళ్ళారమ్మా?
మద్రాసు వెళ్ళాం బావగారు, సినిమాలో రికార్డులు పాడడానికి.
ఎందుకో? ఎవరెవరు?
నేను, మా అక్క.
మరి మీ అమ్మ
నన్ను వద్దన్నారండి.
పెద్దదైపోయిందని వద్దన్నారు.
ఎవడా రాస్కెల్?
నా ప్లేటు పెద్దదైపోయిందంట, పనికిరావన్నారు వాళ్ళు.
అమ్మా, అక్కడ జరిగిందే పొరపాటు. ప్లేట్ పెద్దదైతే పనికిరాదు, దానిపైన ముళ్ళు ఎట్టెట్టెట్టెట్టెట్ట తిరగాలి కదా, గ్రాఫ్ రికార్డులు అయ్యి.
ఏ అందుకే వద్దన్నారు బాబు.
ఇదిగో అనుభవం గల వాళ్ళు సినిమా వాళ్ళు జోలికి వెళ్ళమాక.
అలాగే నాయన.
నాది చిన్న సందేహం, మద్రాసులో తెలుగు రాదుగా?
అక్కడ తమిళం అండి.
తమిళ మీకు వచ్చాదుగా?
చాలే ఊరుకో. నాకు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, మరాఠీ, ఒడియా, పంజాబీ 14 భాషలు వచ్చండి.
ఇన్ని భాషలు వచ్చి దేశాన్ని ఆరిపోతున్నారా ముండలారా మీరు?
బాబు మేము మద్రాసులో దిగంగానే వాళ్ళు వచ్చి ఒంగు ఒంగు.
కాదమ్మా,
చెప్పవే చెప్పవే.
ఏంటి
వాంగో వాంగో.
వంగటం కాదా?
ఒసే ముండా వంగు కాదా వాంగో. అసలు ఈ ముండకి అసలు ఎప్పుడు అదే దేశం వంగటమే.
చాలే ఊరుకోండి. మేము పాటల పాటకి థియేటర్ దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే ఎన్న ఇరుక ఎన్న ఇరుక ఎన్న ఇరుక అంటున్నారు.
అవునులే, తమిళనాడు ఇరికే, ఆంధ్రే ఎడలుపు. ఏమ్మా అక్కడ ఏమేమి పాటలు ఇచ్చారు?
పాట పాడినా బావగారు?